ఎంతో కష్టపడి చేసుకుంటున్న వ్యవసాయంలో తనే ఇష్టంగా పెంచుకున్న చెట్లు నీడ కారణంగా నష్టం వస్తుంటే ఓపిక పట్టినన్ని రోజులు పట్టి వాటిని తొలగించుకోవాలని ఓ రైతు భావిస్తే అడిగినంత డబ్బులు ఇవ్వలేదని అటవీ శాఖ అధికారులకు చెప్పి జీవన భృతి బతికే వారిపై ప్రధాన దినపత్రిక అక్రెడిటేషన్ విలేకరి ఒకరు కేసు నమోదు చేయించిన సంఘటన మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం చిలిపిచేడు మండలంలో జరిగింది. మండలంలోని చండూరు గ్రామంలో ఒక రైతు పంట నష్టం వస్తుందని చెట్లు కొట్టే వారిని సంప్రదించగా వారు సరే అనగా మరి పర్మిషన్ల సంగతి అంటే తమకు అవన్నీ కలవని వాటి గురించి తాము చూసుకోగలమని చెప్పి కొట్టువారు పని ప్రారంభించారు. విషయం తెలుసుకున్న ప్రధాన దినపత్రిక అక్రిడిటేషన్ విలేకరి ఒకరు తనతో పాటు ముగ్గురు ఉన్నారని, కారులో వచ్చిన తమకు చేతివేలు చూపుతూ 10,000 రూపాయలు డిమాండ్ చేయడంతో కొట్టే వ్యక్తి 2,000 చూపుతూ 2,000 మాత్రమే చేయగలనని అనడంతో ఇది గిట్టే బేరం కాదని భావించిన విలేకరి స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ కార్యాలయం, ఫారెస్ట్ కార్యాలయాలతో పని కాదని జిల్లా కేంద్రంలోని అటవీ శాఖ కార్యాలయానికి ఒత్తిడి తెచ్చి కొట్టే వ్యక్తిపై కేసు నమోదు చేయించారు. దీంతో రోజు పనిచేసుకునే వచ్చే డబ్బులతో జీవనం గడిపే ఆ వ్యక్తి కుటుంబం తీవ్ర ఇబ్బందులకు గురైంది. సమాజంలో జరుగుతున్న తప్పులను వెతకడం, అందిన కాడికి తీసుకోవడం తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్న విలేకరులకు, మీడియా సంస్థలకు కనీస వేతనాలు, నిర్వహణ ఖర్చులు అమలుపరిచి అంతా చేసిన తప్పుడు మార్గంలో వెళ్లే వారిపై కేసులు నమోదు చేయించి ప్రభుత్వం నుండి ఏ రకమైన ప్రయోజనాలు అందకుండా వ్యవస్థ రూపకల్పన చేసి బాధ్యత గల ఆదర్శవంతమైన ప్రభుత్వంగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు సాగాలని RC news ద్వారా కోరుకుంటున్నాం.
ఇట్లా ఇట్లా అని అన్నాడు. అంటే నేను ఇట్లా ఇస్తానే అన్న. కారు మీద వచ్చిన ఇలాకర్ ఆయన పోసేనో పొక్కైనో మీ కొడుకుతో లొల్లి పెట్టుకుంటుండు పోయి స్కూల్ కాడికి పోయి.
అంటే నీ మొత్తానికి 10,000 అడిగిండు. సరే సరే.
ఇక వాడు ఏడు.